ఓ నాయన మీటర్లు అవి నాయనో ఎన్ని ఉన్నాయి?
Hello guys, welcome back to my channel. నేను మీ సంధ్య. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది వచ్చేసి షిరిడి నుంచి మేము రిటర్న్ హైదరాబాద్ వచ్చేసిన వ్లాగ్ అనమాట. ఇంకా షాపింగ్ నుంచి వచ్చిన తర్వాత రెడీ అయిపోయి ఇంకా షిరిడి నుంచి బయలుదేరిపోయాము. బ్లాక్ బీడ్స్ తాళి ఉంచుకొని గోల్డ్ ఇయర్ రింగ్స్ అయితే తీసేసాను. ఎందుకంటే నైట్ టైం జర్నీ కదా, అందుకే తీసాను అనమాట. ఇయర్ రింగ్స్ తీసేసి ఇంకా మేమైతే బయలుదేరిపోయాము. మొహం అంతా బోసుగా ఉంది ఇయర్ రింగ్స్ లేకపోతే. అసలు షిరిడి నుంచి రావాలంటే అసలు మనసు ఒప్పలేదు తెలుసా నిజంగా. ఆ ప్లేస్ కానీ, మేమున్న రూమ్స్ కానీ, అట్మాస్ఫియర్ ఒకసారి మీరే చూడండి నా బ్యాక్గ్రౌండ్లో ఎలా ఉందో, ఎంత ప్రశాంతంగా ఉందో. మా మమ్మీకి డాడీకి అసలు ఎవ్వరికి రావాలనిపించలేదు. ఇంకో 2 రోజులు ఉంటే బాగుండు అనుకున్నాం. బట్ టికెట్స్ బుక్ అయిపోయాయి కాబట్టి రాక తప్పలేదు ఇంకా నిజంగా. ఇక్కడ మా హాసిని వచ్చే ముందు ఒకసారి పార్క్లో ఆడుకుంటుంది. షిరిడిలో ఎవరు ఎక్కువ ఎంజాయ్ చేశారంటే మేమందరం తిరిగి తిరిగి నీరసపడిపోయాం, కానీ హాసిని ఎక్కువ ఎంజాయ్ చేసింది మంచిగా ఆడుకుంటూ. మేము ఇంకా అలా అలా కొంచెం కొంచెం అయితే నీరసం పడ్డాం, కానీ హాసిని ఎక్కడ కూడా తగ్గేదేలే అన్నట్టుగా ఉంది. ఇంకా లగేజ్ అంతా కింద పెట్టుకొని ఇంకా చూసుకుంటున్నాం అనమాట. అన్ని బ్యాగ్స్ వచ్చాయి లేదా కౌంటింగ్ అయితే పెట్టుకున్నాం. ఎందుకంటే వెళ్ళినప్పటికంటే వచ్చినప్పుడు లగేజ్ డబల్ అయిపోయింది. అండ్ కొత్తగా చూసే వాళ్ళు ఏమైనా ఉంటే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ప్లీజ్. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, వీడియో కూడా ఫుల్గా చూడట్లేదు. సబ్స్క్రైబ్ చేయకుండా చూసే వాళ్ళు ఎక్కువైపోయారు అనమాట. ఒక చిన్న సబ్స్క్రైబ్ చేసుకొని కొద్దిగా సపోర్ట్ చేసి చూస్తే నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను అనమాట. ఇంకా అలాగే సాయిబాబాకి అక్కడ భక్త నివాసలో ఉన్న సాయిబాబా ఫోటో దగ్గర దండం పెట్టుకొని ఇంకా బయలుదేరిపోయాము. మేము ఏ క్యాబ్లో అయితే మేము నాగర్సోల్ స్టేషన్ నుండి షిరిడీకి వచ్చామో అతను ఆ రోజు నంబర్ ఇచ్చారు. మీరు మళ్ళీ షిరిడి నుంచి నాగర్సోల్ స్టేషన్కి రావాలంటే నాకు ఫోన్ చేయండి, నేను వచ్చి తీసుకెళ్తాను. సో మేము ఏ క్యాబ్లో అయితే వచ్చామో స్టేషన్ నుంచి మళ్ళీ అదే క్యాబ్ ఆయన మమ్మల్ని తీసుకెళ్ళడానికి వచ్చారనమాట. ఫోన్ చేసి రప్పించాము అతన్ని. ఇంకా బ్యాగ్స్ అన్ని పైన పెట్టి కట్టేసిన తర్వాత మేము బయలుదేరాము. వచ్చినప్పటికంటే వెళ్ళినప్పుడు లగేజ్ కొద్దిగా ఎక్కువైంది కాబట్టి కొంచెం కష్టమైంది పైన టై చేయడానికి. ఆయన ఎలా అయినా మంచిగా కట్టేశారనమాట. ఇంకా అందరం లోపల కూర్చొని షిరిడి నుంచి ఇంకా రైల్వే స్టేషన్కి అయితే బయలుదేరిపోయాము. కొంచెం ఫీల్ అవుతున్నాం ఇంకో 2 డేస్ ఉండాల్సిందని, బట్ రావాల్సిన టైం వచ్చింది వచ్చాం, వెళ్ళిపోవాల్సిన టైం వచ్చింది వెళ్ళిపోతున్నాం అన్నట్టుగా ఉందనమాట. హాసిని హాయ్ చెప్పడం మాత్రం మానదు. ఎన్ని స్టిక్కర్ ప్యాకెట్స్ వేస్ట్ చేసిందో, పెట్టడం తీయడం పెట్టడం తీయడం అదే సరిపోయింది. ఇంకా ట్రైన్ అయినా బస్ అయినా కార్ అయినా ఆటో అయినా మనకి విండో సీటే కావాలి డెఫినెట్గా. ఇంకా అలా కూర్చొని మా జర్నీ ఆటోలో స్టార్ట్ చేసాం, I mean mini క్యాబ్లో స్టార్ట్ చేసాం. సాయిబాబా ఇంటర్నేషనల్ హోటల్ అని ఇక్కడ ఒక హోటల్ కనిపించింది నాకు. ఆల్మోస్ట్ ఇక్కడ ఉన్న అన్ని లైక్ ఏమేమైతే ఉంటాయో ప్రతిదానికి సాయిబాబా పేరు కలిసినట్టుగా పెట్టుకుంటున్నారనమాట.
అది ఇక్కడ మేబీ అలా పెట్టుకుంటారేమో. బట్ సాయి సుందర్ పైతాని మేము శారీస్ అట్లీస్ట్ చూద్దాం ఒకసారి, శారీస్ కొనుక్కుందాం అనుకున్నాం. కానీ అసలు టైం కాదు కదా, ఒక మినిట్ కూడా మాకు ఖాళీ లేకుండా పోయింది వెళ్ళడానికి. 5:30కి బయలుదేరితే మేము 7కి వచ్చామన్నమాట. అంతసేపు జర్నీ అయింది. పిల్లలతో మెల్లగా వచ్చాము. నా తలకు చూడండి, నేను వేసుకునే చున్నీ స్కార్ఫ్ లాగా కట్టేసుకున్నాను అనమాట. ఎందుకంటే మేము స్కార్ఫ్స్, మఫ్లర్స్ అవన్నీ ఏంటంటే బ్యాగ్లో ప్యాక్ చేసేసారు. ఇంకా అందుకని చున్నీ కట్టేసుకునే, ఎందుకంటే చలేసేసింది అనమాట వచ్చినప్పుడు ఆటోలో. ఇంకా బాలింతను కదా, ఎక్కువ చలి, మళ్ళీ చెవులో దూదున్నా సరే కొంచెం హెడేక్లా వస్తుంది, ఎందుకు రిస్క్ అని చెప్పేసి నేనైతే నా చున్నీయే తలకి కట్టేసుకున్నాను. ఇంకా నాగర్సోల్ స్టేషన్కి అయితే వచ్చేసాము. స్టేషన్ నుంచి ఇప్పుడు ఇంక ఇక్కడ ట్రైన్ ఎక్కి బయలుదేరాలన్నమాట. నైట్ టైం అయితే అసలు ఎవ్వరు జనాలే లేరు, చాలా ఖాళీగా ఉంది అని అనుకున్నాము. బట్ ట్రైన్ వచ్చినప్పటికి మొత్తం అందరూ స్టేషన్ అంతా నిండిపోయిందనమాట. నేను వెళ్ళినప్పుడు మాత్రం చాలా ఖాళీగా ఉంది. చూడండి కావాలంటే ఎంత ఖాళీగా ఉందో, స్టేషన్లో ఎవ్వరూ లేరు. దాని తర్వాత ఇంకా ఫుల్ అయిపోయిందనమాట. ఇంకా అందరం బ్యాగ్స్ అవన్నీ అక్కడ పెట్టి ఇంకా ఏ ప్లాట్ఫామ్ మీదకి వస్తుందని ఆలోచించుకుంటూ కూర్చున్నాం అనమాట. ఈలోపు ఇంకా తినేద్దామని చెప్పేసి పార్సల్ తీసుకున్నాం. లాస్ట్ వీడియోస్లో చూశారు కదా, చిలకలూరుపేటలోని వాళ్ళు పార్సల్ కూడా ఇస్తారు ట్రైన్కి వెళ్తామంటే. సో మనీ తీసుకుంటారులేండి. ఇంకా అక్కడైతే పార్సల్ తీసుకున్నాము, వెజ్ బిర్యానీ, చపాతీ అవన్నీ తీసుకొని ఇంకా తినేసాము. తినేసి ఇంకా ట్రైన్ ఈ ప్లాట్ఫామ్ మీదకి వస్తుంది అంటే ఇక్కడికి వచ్చి వెయిట్ చేస్తున్నాం బ్యాగ్లు అవన్నీ పెట్టేసి. ఈలోపు హాసిని వాళ్ళ డాడీని తీసుకెళ్ళి cakes, Britannia cakes, Bourbon biscuit అవన్నీ కొనుక్కు తెచ్చుకుందనమాట. అసలు మాట వినదు కదా చెప్పిన. మంచిగా బిస్కెట్ ప్యాకెట్ అవన్నీ తెచ్చుకుంది. సగం సగం తిరింది, సగం సగం పడేసింది. మా ఆయన ఎంత చెప్పినా కొంచెం కోప్పడు, ఇప్పుడు ఇవన్నీ ఎందుకు జర్నీ టైంలో అని చెప్తే అస్సలు అబ్బబ్బా కూతురు ఎంత చెప్తే అంత వాళ్ళ డాడీకి అసలు కోపం కాదు కదా, ఏమంటే తిరిగి నా మీదే కోప్పడిపోతారు కానీ తన మీద మాత్రం అస్సలు కోప్పడు అనమాట. ఇదిగోండి ఇవే ఇద్దరు తెచ్చుకున్నారు వెళ్ళి కేక్స్ను బిస్కెట్ ప్యాకెట్స్ తెచ్చుకొని ఇంకా కూర్చొని తినేశారు. ట్రైన్ రావడానికి టైం పట్టిందనమాట. ఇంకా అక్కడ కూర్చొని మళ్ళీ ముచ్చట్లు ఉంటాయి కదా, షిరిడి జర్నీ గురించి కావచ్చు అది ఇది అని చెప్పేసి అందరం కాసేపు ముచ్చట్లు ఆడుకున్నాం. ఈలోపు ట్రైన్ అయితే వచ్చేసింది. సేమ్ మేము ఏ ట్రైన్లో వచ్చామో ఇటు ఆ సేమ్ అటు సైడ్ కూడా అదే ట్రైన్ అనమాట. ఇక్కడ Kacheguda to Manmad junction same train. So ఆ ట్రైన్ అయితే వచ్చింది. ఖాళీగానే ఉంది, కొద్ది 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 కొద్దిగా ఫిల్ అవుతూ వచ్చారనమాట. ఇంకా ట్రైన్ రాగానే సీట్స్ చూసుకొని లగేజ్ అంతా లోపల సెట్ చేసుకొని కూర్చున్నాము. చెప్పాలంటే ట్రైన్ మేము వాళ్ళు చెప్పిన టైం కంటే ఒక 10 మినిట్స్ ముందే వచ్చేసింది. మంచి పని అయింది. మేము ఏ ప్లాట్ఫామ్ మీదకి వస్తుందని కనుక్కొని మాకు S6 దగ్గరకు వస్తుందని కనుక్కొని మేము అక్కడికి వచ్చేసామన్నమాట. లేకపోతే మళ్ళీ పరిగెట్టాల్సి వచ్చిన ట్రైన్ ఎక్కువసేపు అస్సలు ఆగలేదండి, ఫాస్ట్ ఫాస్ట్గా బయలుదేరిపోయింది. ఇంకా లోపలికి వచ్చేసిన తర్వాత మొత్తం బెడ్షీట్తో కవర్ చేసేసామన్నమాట.
కవర్ చేసి ఇంకా పిల్లలు ఇద్దరు ఇక్కడ ఆడుకుంటున్నారు. మా అత్తమ్మ బాబుని ఎత్తుకొని ముద్దులాడుతుంటే మా హాసిని వాళ్ళ తమ్ముడిని నేను ముద్దులాడతా అని చెప్పేసి అదిగోండి ఎక్కేసి ఓ ముద్దులాడేస్తుంది, బుగ్గలు పట్టుకొని పీకేస్తుంది. మా తమ్మ మా తమ్మ అని అంటుంది, గౌతమ్ అని చెప్పంటే గౌతమ్ గౌతమ్ అంటుంది. చాలా ఫన్నీగా అనిపించింది అనమాట. చిన్న చిన్న మెమరీస్ అలా గ్యాదర్ చేసుకుంటున్నాం కొన్ని కొన్ని. తను అలా ముద్దు ముద్దుగా వాళ్ళ తమ్ముడిని పిలుస్తుంటే మేము చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయామన్నమాట. నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. ఇంకా వాళ్ళు అలా ఆడుకుంటున్నారు, ఇంకా వాళ్ళైతే మంచిగా అలా ఆడుకుంటున్నారు అనమాట. ఈలోపు సమ్ స్టేషన్ అయితే వచ్చిందనమాట. మేమైతే ముందే తినేసాం కాబట్టి సరిపోయింది. ఇంకా ఎక్కిన తర్వాత మాకు స్టేషన్స్లో మెల్లమెల్లగా ఆపి ఆపి చాలా చిరాకు తెప్పించేశారు. మార్నింగ్ అయితే మంచి సన్సెట్ వ్యూ దగ్గర చాలాసేపు ట్రైన్ అయితే ఆగిపోయింది. మినిమం ఒక గంట 2 గంటలు ఆగిపోయింది, లేట్ అనమాట. ఎందుకంటే సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్లు ఉంటాయి కదా, ఇది వన్ వే కాబట్టి వాటికి I mean వాటి ట్రాక్కి దారి ఇవ్వాలి కాబట్టి మా ట్రైన్ ఆపేశారు. ఇంకా ఇక్కడ ఎన్ని కోతులు ఉన్నాయంటే బాబోయ్ భయం వేసేసింది. చాలా చాలా కోతులు ఉన్నాయి. కానీ మంచి సన్సెట్ దగ్గర ఆపాడు. ఆ సన్సెట్ని మేము మంచిగా ఎక్స్పీరియన్స్ చేసాము. సిర్నపల్లిలో ఆగామన్నమాట. సిర్నపల్లి అంటే ఆల్మోస్ట్ ఇంకా తెలంగాణ ఎంటర్ అయిపోయింది అనుకుంటా అక్కడికి. ఇంకా సిర్నపల్లిలో ఒక 1 అవర్ ఆగిన తర్వాత ఇంకా మెల్లంగా మెల్లంగా బయలుదేరింది అనమాట ట్రైను. ఇంకా చిన్నపల్లి నుంచి ట్రైన్ ఎక్కడ ఆగినా సరే కోతులు కోతులు కోతులు, ఎన్ని కోతులు చూసామో. అందరూ బిస్కెట్స్ వేసిన వాళ్ళు బిస్కెట్లు వేస్తున్నారు, కొంతమంది సమోసాలు వేస్తున్నారు, అండ్ ఫోన్తో వీడియోలు తీసేవాళ్ళు వీడియోలు తీసుకుంటున్నారు అనమాట. అన్ని కోతులు ఉన్నాయి. ఈ సన్సెట్ ఎక్స్పీరియన్స్ మాత్రం మర్చిపోలేను నిజంగా. ఎప్పుడు నేను ఎంత క్లియర్ సన్సెట్ని నేను చూడలేదు, అదే ఫస్ట్ టైం అనమాట సన్సెట్ని చూడడము. ఇంకా మెల్లంగా ట్రైన్ అయితే బయలుదేరిందనమాట. వెళ్ళాలా వద్దా వెళ్ళాలా వద్దా అన్నట్టుగానే బయలుదేరింది ట్రైన్ కూడా నిజం చెప్పాలంటే. ఇంకా సో మెల్లగా ట్రైన్ బయలుదేరిన తర్వాత ఇంకా మేము అందరము అప్పుడే లెగిసాము. ఇంకా సో అందరం ఇంకా ఫేస్ వాష్ మొహాలు అవన్నీ కడుక్కొని బ్రష్ చేసేసి ఫేస్ వాష్ చేసుకొని బొట్లు అయితే పెట్టుకుంటున్నారు ఇక్కడ అందరు చూడండి. హాసినికి పెడుతుంది మా అమ్మమ్మ. హాసినికి పెట్టిన తర్వాత నేను కూడా బ్రష్ చేసి వచ్చి తిలకం పెట్టుకున్నాను కొంచెం, ఎందుకంటే స్టిక్కర్స్ లేవు. తిలకం పెట్టేసుకుని ఇంకా కూర్చున్నాం అనమాట. మా వాళ్ళకేంటంటే ఇంకా మార్నింగ్ మార్నింగ్ బ్రష్ చేయగానే టీ తాగాలి కంపల్సరీ, టీ కోసం వెయిట్ చేస్తున్నారు. ఇంకా నేను కూడా బ్రష్ చేసుకొని తిలకం అది బొట్టు పెట్టుకొని ఇంకా మంచి ఎండ అనమాట, సూపర్ ఎండ వస్తుంది లోపలికి. ఈలోపు మళ్ళీ ట్రైన్ ఆపేశారు కాసేపు. ఇంకా ఇప్పుడు కోతులు చూడండి ఎన్ని కోతులు ఉన్నాయో, అసలు నాకు చాలా భయం వేసింది. ఇప్పుడు ఒకటేసారి ఇవన్నీ జమ్మని వెనక్కి వెళ్ళిపోతుంది చూడండి, ఏదో వీడియో ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టినట్టు వెళ్ళిపోతున్నాయి ఆ కోతులన్నీ. ఇంకా మధ్యలో ట్రైన్ వచ్చింది అందుకే వెళ్ళిపోయాయి, మళ్ళీ వెంటనే వచ్చేసాయి. చెప్పాను కదా ఇంతకు ముందు చెప్పినట్టు బిస్కెట్లు వేసిన వాళ్ళు బిస్కెట్లు వేస్తున్నారు, చాక్లెట్స్ వేస్తున్నారు, బనానా అని చిప్స్ అని వేస్తున్నారు. వీడియోస్ తీసుకునే వాళ్ళు మంచిగా వీడియోస్ తీసుకుంటున్నారు, అవి కూడా మంచిగా పోజులు ఇస్తున్నాయి లేండి.
మేమైతే అలాగా షాకింగ్‌గా కూర్చొని ఉండిపోయామనమాట. ఎందుకంటే అన్ని కోతులు ఒకటేసారి నేనైతే నా లైఫ్‌లో ఎప్పుడు చూడలేదు. అది ఫస్ట్ టైం చూడడము. భయమేసేసింది ఫస్ట్. ఏ బిస్కెట్స్ అన్నీ ఉన్నాయి. ఏదైనా ఏస్తే చప్పున మీదకొస్తాయేమో, ఎగురుతాయేమోనని భయము. హాసినిని అస్సలు ఆపలేకపోయాము. వదిలితే కిటికీలోంచి దూరిపోయి కిందకెళ్ళిపోయినంత పని చేసింది ఆ పిల్ల. అంత అల్లరి చేసిందంటే నమ్మండి. ఇంకా కోతులు ఇంక పట్టాల మీద నుంచి ఇటు దగ్గర దగ్గరకు వస్తుంటే నాకైతే చాలా భయమైంది. ఇంకా దాని తర్వాత ఇంకా ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. ఇంకా మేమందరము టీ కోసం వెయిట్ చేస్తున్నారు వీళ్ళు. టీ బ్యాచ్ అనమాట ఇదంతా కూడా. ఇంకా నేనైతే కాఫీ కోసం వెయిట్ చేస్తున్నానే చెప్పాలి. ఎందుకంటే మార్నింగ్ మార్నింగ్ ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత మనకి తాగాలనిపిస్తుంది కదా ఏదో ఒకటి. ఇంకా మా హాసిని అందరినీ ఏ కొడతా ఏ కొడతా అని చెప్పేసి ఇంకా ఫుల్ బెదిరించి దాదాగిరి చేస్తుంది అనమాట లోపల. ఇంకా ఇప్పుడు అప్పుడే టీ కాఫీలు వచ్చేలా లేవని అందరం కలిసి ఇక్కడ కొంచెం స్నాప్స్ అయితే తీసుకున్నాము. లైక్ ట్రైన్లో అందరము కలిసి ఉన్నామని చెప్పేసి ఫొటోస్ తీసుకోవడం అవన్నీ కానిచ్చామన్నమాట. కాసేపు తర్వాత కాఫీ వచ్చింది. ఎవ్వరు తాగనన్నారు, అందరూ టీయే కావాలన్నారు. నేను, మా హస్బెండ్, మా డాడీ మేము కాఫీ తీసుకున్నాం అనమాట. ఈ టీ బ్యాచ్ ఉన్నారు కదా, వీళ్ళందరికీ టీ కూడా లేకుండా పోయింది. ఎందుకంటే వీళ్ళు మొహం కడుక్కోకముందు టీ టీ అని వచ్చారు. వీళ్ళు మొహం కడుక్కున్న తర్వాత ఒక్క వెధవ కూడా టీ తీసుకొని రాలేదంటే నమ్మండి. నాకైతే పాపం అనిపించింది. నేను మంచిగా కాఫీ తాగేశాను. ఏం కాఫీ లేండి, దానికంటే నీళ్ళు తాగడం బెటర్ అనిపించింది అనమాట. పెద్ద తేడా ఏం లేదు, రెండు ఒకలాగే ఉన్నాయి, నీళ్ళైనా పాలైనా అదేలా ఉందన్నమాట. ఇంకా ఏదో ఒకటి మార్నింగ్ మార్నింగ్ అని చెప్పి నేను కాఫీ తాగేసా. ఈ టీ బ్యాచ్కి టీ రాకపోయేసరికి శనగలు వస్తే ఒకటేసారి అందరు దాని మీద పడిపోయారు. ఇంకా వేడి వేడి శనగలు లైక్ కొత్తిమీర అవన్నీ వేసి రోస్ట్ చేసి కొంచెం ఉల్లిపాయలు కోసి ముక్కలేస్తే ప్రశాంతంగా మంచిగా ఎక్స్పీరియన్స్ చేసుకుంటూ ఆ టేస్ట్ ఆస్వాదిస్తూ అందరు షేర్ చేసుకొని తిన్నారనమాట. మనిషికో పొట్లం తీసుకొని తిన్నారు. ఇంకా నేనేనా ఏమీ లేని దాన్ని అనిపించింది. అసలు నన్నైతే ఊరించుకొని తిన్నారంటే నమ్మండి. తెలియదేముంది, డెలివరీ అయిన వాళ్ళు శనగపప్పులు, ఈ శనగలు, పెసరపప్పు కానీ కందిపప్పులు, ఈ పప్పులు ఏం తినకూడదు కదా. ఇంకా నాకు ఫుల్ కోపం వచ్చేసింది వీళ్ళు ఇంకా అవన్నీ తింటుంటే. సో అలా అవైతే తినేశారు. కాసేపు అయిన తర్వాత మళ్ళీ సమోసాలు వచ్చాయి. వాళ్ళు ఏంటి క్యారెట్ సమోసా అన్నారు. ఇంకా మా అత్తమ్మ పాపం సంధ్య అలా ఏముంటుంది, టిఫిన్ టైం అయిపోతుంది కదా, సంధ్యకి సమోసాలు ఇప్పియండి అంటే మా అత్తమ్మ నా మీద ఎంత జాలి పడింది. మా అత్తమ్మ ఒక్కదానికే నా మీద ఇంత ప్రేమ ఉందని నేను చాలా హ్యాపీగా ఫీల్ అయితే నాకు సమోసాలు అయితే ఇప్పించారనమాట. ఎక్కువ తినలేదులేండి, ఆయిల్ ఫుడ్ బయట ఆయిల్ కదా ఎలా ఉంటుంది ఏంటో మళ్ళీ దగ్గు వచ్చేస్తుంది అని చెప్పేసి ఒక చిన్న చిన్న సమోసాలు కదా ఒక 2 సమోసాలు అయితే తిన్నాను అనమాట. అంతకుమించి ఎక్కువ తినలేదు. ఇవి తినేసరికి ఇంకా మేము టిఫిన్ చేద్దాం అనుకున్నాం ట్రైన్లోనే తీసుకొని. బొల్లారం వచ్చేసింది. ఆ టైంకి మేము బొల్లారం వచ్చేసాము. ఏ టైము 9:20 అయి ఉంటుంది మేబీ.
ఎగ్జాజరేషన్ ఏమీ లేదు. నేనైతే 9:20 అనుకుంటున్నాను. 9:20కే మేము బొల్లారం వచ్చాము. దాని తర్వాత అక్కడెక్కడ తిందాము పోనీ స్టేషన్లో తీసుకొని అంటే అక్కడ నుంచి మళ్ళీ నాన్ స్టాప్ కొట్టేశారు ట్రైన్, ఎక్కడ ఆగలేదు. చెప్పాను ఎగ్జాక్ట్ అదిగో టైం చూడు 9:20 కరెక్ట్గా గుర్తుపెట్టుకున్నాను నేను. 9:20కి మేమైతే బొల్లారం వచ్చాం. దాని తర్వాత ఇంకా ట్రైన్ ఎక్కడ ఆగకుండా వెళ్ళినా మెల్లగా వెళ్ళిందనమాట. మేము వెళ్ళే రూట్లో అన్నీ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్లు, సిగ్నల్స్ ఇచ్చి వాళ్ళకి దారిచ్చి మేము వెళ్ళినప్పటికీ మా దారి మేమే మర్చిపోయాము. 10 o'clock ఇంటికి రావాలి, అక్కడ 10 అని చూపించింది మేము బుక్ చేసినప్పుడు. ఇంటికి వచ్చినప్పటికి మాకు అటు ఇటు 12, 12:15, 12:30 అయిందనమాట. అంతసేపు పట్టేసింది. ఇంకా ట్రైన్ దిగాక మా క్యాబ్ మాట్లాడుకోవడానికి ఎక్కువసేపు పట్టేసింది. ఇంకా ట్రైన్ దిగిన తర్వాత కాచిగూడలో టిఫిన్ చేస్తామండి. రైల్వే స్టేషన్ ఎదురుగానే పెద్ద టిఫిన్ రెస్టారెంట్ ఉంది. ఆ రెస్టారెంట్లో మంచిగా ఇడ్లీ వడ అందరం తీసుకొని తినేసాం. నేనైతే ఇడ్లీ తిన్నాను అనుకోండి. ఇడ్లీ వడ ఇంకా పూరి అవన్నీ తీసుకున్నాం. ఇంకా బొల్లారం దాటిన తర్వాత మా హాసినికి ఒక ఫ్రెండ్ దొరికింది. ఆ పైన I mean మా అప్పర్ బర్త్లో ఉండేదన్నమాట ఆ పాప. కిందకు వచ్చి కూర్చుంది. ఇంకా మా హాసిని ఆమెతో ఆటలే ఆటలు, ఎంత క్యూట్గా చూస్తుంది కదా ఆ పాప. ఇంకా కాసేపు ఇంకా వీళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ చేసుకున్నారనమాట. ఫోన్లో పిల్లలు ఎవరు లేరు ఆడుకోవడానికి, మేము ఆడుతుంటే మమ్మల్ని పట్టించుకోదు, ఇంకా వాళ్ళు వాళ్ళు ఆడుకుంటారులే అని చెప్పేసి ఆ పాపతో కూర్చొని కాసేపు ఆడుకుంది. దాని తర్వాత మేము ఎక్కడికి వచ్చాం, ఇది ఎగ్జాక్ట్గా నాకు లొకేషన్ తెలియదు కానీ హైదరాబాద్ సిటీలోకి అయితే వచ్చాము. హైదరాబాద్ అవుట్స్కర్ట్స్ ఏమో. అమ్మయ్య ఫైనల్గా హైదరాబాద్లోకి ఎంటర్ అయిపోయాము నాయన అనిపించింది. ఎందుకంటే షిరిడి వెళ్ళిన దాకా వెళ్ళలేదని, వెళ్ళిన తర్వాత షిరిడి నుంచి రాబుద్ది కాలేదు. ట్రైన్ ఎక్కాక ఇంటికి ఎప్పుడు వస్తామురా బాబు అనిపించింది. అంతలా ట్రైన్ జర్నీ చేయలేకపోయామన్నమాట. హాసినితో ఇంకా చిరాకు పెట్టేసేది. బాబు సైలెంట్గా పడుకున్నాడు కానీ మా హాసిని పెట్టిన చిరాకుకి నాకైతే బీపీ లేదు కానీ ఉంటే హై బీపీ వచ్చి పోయేదాన్నేమో నేను, అంత కోపం వచ్చేసింది. ఇంకా అంతే, చిన్నపిల్లలతో విసిగిపోయి అసిగిపోయి ఉంటామన్నమాట. ఇంకా అందరం ఇక్కడ మా అత్తయ్య మామయ్య మా మమ్మీ డాడీ అందరం ముచ్చట్లు చెప్పుకొని ఇంకా నవ్వుకుంటున్నారు చూడండి. నాకైతే ఇలా అందరం కలిసి వెళ్ళడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే లైక్ అది టూ సైడ్స్ వాళ్ళు కలిసి బయటికి వెళ్ళడం అనేది చాలా రేర్గా ఉంటుంది. నేనైతే చాలా హ్యాపీ, మేము కలిసి మంచిగా వెళ్ళి వచ్చామన్నమాట. అలా హ్యాపీగా ఫీల్ అయ్యి మా జర్నీ అయితే కంప్లీట్ చేసేసాం ఆల్మోస్ట్. ఇంకా వచ్చేసాము కాచిగూడ రైల్వే స్టేషన్. ఎక్కడైతే ఎక్కామో సేమ్ అక్కడే దిగామన్నమాట, ఎందుకంటే ఆ ట్రైన్ అక్కడికే వస్తుంది కాబట్టి. ఇక కాచిగూడ రైల్వే స్టేషన్కి వచ్చిన తర్వాత కాసేపు లైక్ మేము ఆ స్టేషన్ వెంటనే దిగిపోయాము, ఎందుకంటే ఆగుతుంది కానీ అక్కడే ఉంటుంది ఇంకా ట్రైన్. మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ వెనక్కి బయలుదేరుతుంది మళ్ళీ షిరిడి.
సో అక్కడే ఉంటుంది కాబట్టి మేము కాసేపు వెయిట్ చేసాము. ఇంకా లగేజ్ అంతా సర్దుకొని బాబుని తీసుకొని ఇంకా ట్రైన్ దిగిపోయి బయటకైతే వచ్చేసామన్నమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అందరం నడుచుకొని బయటకు వెళ్ళిపోయాము. నేనైతే బాబుని తీసుకుని నా హ్యాండ్ బ్యాగ్ నేను వేసుకున్నాను. ఇంకా వెనకాల మా డాడీ వాళ్ళందరూ బ్యాగులు సంచులు ఒకటి తర్వాత ఒకటి ఒకటి తర్వాత ఒకటి అన్నీ మోసుకొని మెల్లగా వచ్చేస్తున్నారనమాట. స్టేషన్ అయితే ఫుల్ రష్గా అనిపించింది నాకు, ఏమంటే అనండి. కానీ సికింద్రాబాద్ కంటే రష్ అని అనుకోవచ్చు, బట్ సికింద్రాబాద్ చాలా రష్ ఉంటుంది అబ్బా, కాచిగూడ బెటర్. ఇంకా దిగంగానే క్యాబ్ మాట్లాడుకున్నాం అనమాట. ఒక క్యాబ్ కుదరలేదు, ఇంకో క్యాబ్ మాట్లాడుకొని ఇంకో టిఫిన్, ఒక క్యాబ్ మాట్లాడడం కుదరలేదు, ఇంకో క్యాబ్ మాట్లాడుకునే ముందు టిఫిన్ చేసి ఇంకో క్యాబ్ మాట్లాడుకొని ఇంకా ఇంటికైతే వచ్చేసామన్నమాట. చూడండి ఎంత లగేజ్ ఉందో. ఇంకా రాగానే హాసిని అయితే అక్కడే పడుకుని పోయింది దారిలోనే, బాబు కూడా పడుకున్నాడు. ఇంకా మా అమ్మమ్మ ఇద్దరికి ఇక్కడ బెడ్షీట్ కప్పి చూస్తుంది. మా అత్తమామ పాపము కొంచెం ఏజ్ ఎక్కువ కదా, అలా కూర్చున్నారనమాట. నేను ఇంకా షాంపూ తీసుకున్నా. నా ముఖం చూడండి అసలు ఎలా అయిందో, 2 డేస్ ట్రావెలింగ్ ఎంత దరిద్రంగా తయారయ్యానో అనిపించింది అనమాట. అంతే ఫ్రెష్గా లేకపోతే చిరాకు వచ్చేసింది. ఇంకా స్నానం చేసాక నా ఫేస్లో గ్లో వచ్చేసింది అనమాట. ఒక వెలుగు వెలిగానని చెప్పొచ్చు, ఎందుకంటే నాకు నేనే పొగిడేసుకుంటాను, ఎవరు పొగడరు కాబట్టి. ఇంకా మా డాడీ కూడా ఫ్రెష్ అయిపోయారు. ఇంకొకరు మెల్లమెల్లగా ఫ్రెష్ అయిపోయారు. ఇంకా బయట నుండి తెచ్చుకుందాం అనుకున్నాం, కానీ మా అత్తయ్య మమ్మీ ఇంకెందుకులే బయట ఫుడ్, మహారాష్ట్రలో చప్పని తిని తిని చిరాకు వచ్చింది, ఇంట్లో తినేద్దామని చెప్పేసి రైస్ పెట్టేశారు. అండ్ పప్పు దోసకాయ అనుకుంటా వండేశారు ఇక్కడ. అండ్ వంకాయ కర్రీ కూడా చేశారు. మీరు ఎంతమంది ఎక్కడైనా బయటకు ట్రిప్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంట్లో వంట చేసుకొని తింటే ప్రశాంతంగా తృప్తిగా ఉంటుంది, లేకపోతే ఇప్పుడే ప్రయాణం చేసి వచ్చాం కదా ఏం వండుతాంలే అని చెప్పేసి బయట నుండి తెచ్చుకొని తినే వాళ్ళు ఉంటారో కామెంట్ చేయండి. మేము కూడా మ్యాక్సిమం బయటకు వెళ్తే వచ్చినప్పుడు దారిలోనే ఫుడ్ పార్సల్ తీసుకొని ఇంటికి వచ్చి తినేస్తాము. ఎందుకో ఈసారి బయట ఫుడ్ ఇంటి ఫుడ్లా అనిపించలేదు, ఎందుకంటే 2 డేస్ అవుట్ ఆఫ్ స్టేట్లో తిన్నాం కదా. సో ఎందుకో ఇంట్లో వండుకొని తినాలనిపించిందని తినేసాము. ఇంకా మా మమ్మీ పిల్లలకు కొన్న బొమ్మలన్నీ ఇక్కడ తీసి చూస్తుంది. మా అత్తయ్య వాళ్ళు కూడా ఇంకా రెడీ అయిపోయి తినేసారనమాట. తినేసి ఇంకా కూర్చున్నాం, కాసేపు ముచ్చట్లాడుకున్నాం. ఇదిగోండి మా అత్తయ్య మామయ్య ఇక్కడ కూర్చున్నారు, మా అమ్మమ్మ అక్కడ కూర్చుంది. ఇంకా అన్ని బొమ్మలు తీసి చూపిస్తుంది అనమాట మా అత్తయ్య మామయ్యకి. ఇవి కొనింది, నేను కొన్నాను కదా సందే ఈ బొమ్మలు కొనింది ఆ బొమ్మలు కొనిందని చూపిస్తుంది. సో మా అత్తయ్య మామయ్య అక్కడ కూర్చున్నారు, కాసేపు మాట్లాడుకొని ఇంకా మధ్యాహ్నం వచ్చాం కదా, మధ్యాహ్నం అంతా కొంచెం రిలాక్స్ అయ్యి మాట్లాడుకొని ఈవినింగ్ అలా అని చెప్పేసి వాళ్ళు ఇంకా బయలుదేరి ఇంటికైతే వెళ్ళిపోయారనమాట. ఇది మా షిరిడి నుంచి హైదరాబాద్ రిటర్న్ ట్రావెల్ బ్లాగ్. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి please. Thank you for watching. Bye. Love you all.